జనసేన పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి అమ్మిశెట్టి వాసు సూచనల మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం అపవిత్రం జరిగిన సందర్భంలో జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డిప్యూటీ సీఎం కొణిదల పవన్ కళ్యాణ్ పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా యాభై మూడో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు పులిచేరి రమేష్ బాబు, డివిజన్ కోఆర్డినేటర్ రేకపల్లి శ్రీను ఆధ్వర్యంలో కొత్తపేటలో జమ్మి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజా కార్యక్రమం దీపాలు వెలిగించి స్వామివారి నామాలను చెబుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని క్షమాపణ కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి కృష్ణా పెన్నా కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు గత వారం రోజులుగా పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్లో డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ముగింపు రోజు సందర్భంగా ఈ రోజు యాభై మూడో డివిజన్ సీనియర్ నాయకులు పులిచేరి రమేష్ బాబు, రేకపల్లి శ్రీను ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించామన్నారు. అందరూ బాగుండాలి, ఏడుకొండలవాడ క్షమించు, అపరాధాన్ని మన్నించు అని చెప్పి కోరుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ డివిజన్ల అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు మరియు యాభై మూడో డివిజన్ జనసేన పార్టీ నాయకులు అడ్డగిరి పుల్లారావు, వరదా శ్రీనివాసరావు మరియు జాగు సురేష్ తదితరులు ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీకు నాకేం అర్థం కావట్లేదు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో.
నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత వారం రోజులుగా పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్లో డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు యాభై మూడో డివిజన్ సీనియర్ నాయకులు ఈరోజు పులిచేరి రమేష్ గారు, రేకపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జమ్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దీపారాధన వెలిగించడం జరుగుతుంది. అలాగే నారాయణ మంత్రం జపించడం జరిగింది. అందరూ కూడా వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకుంటున్నాం, అందరూ బాగుండాలి, ఏడుకొండలవాడ క్షమించు, అపరాధాన్ని మన్నించు అని చెప్పి కోరుకోవడం జరిగింది.
ఈరోజు యాభై మూడవ డివిజన్లో అధ్యక్షులుగా నేను మరియు కోఆర్డినేటర్గా రేకపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జమ్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపోత్సవం చేసి స్వామివారి సంకీర్తనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కృష్ణా పెన్నా జిల్లా కోఆర్డినేటర్ మల్లి విజయలక్ష్మి గారు, అలాగే డివిజన్ అధ్యక్షులు, జన సైనికులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.